లార్డ్. ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చూసుకుందాం. ఈమె యొక్క వారము సంపూర్ణము చేయుము, నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చేదనని చెప్పగా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. లాబాను యాకోబుతో చెప్తా ఉన్నాడు, అయ్యా మరి పెద్ద కుమార్తెనిచ్చి వివాహం చేసినాను, ఆమెతో నీవు చక్కగా జీవించు, నీకు చిన్న కుమార్తెను కూడా ఇచ్చి వివాహం చేస్తాను, ఇంకొక ఏడు సంవత్సరాలు నాకు పని చెయ్యి అని లాబాను యాకోబుతో అంటా ఉన్నాడు. నిజానికి యాకోబు మోసపోయినాడు, మోసగానికే మోసం జరిగింది. అయ్యో నేను శ్రమల పాలైపోయినాను, నేను అనుకున్నది ఒకటి, నా జీవితంలో ఇంకొకటి జరిగిందని యాకోబు ఎంతో కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఎందుకంటే యాకోబు ప్రేమించింది రాహేలును, చిన్న కుమార్తెను. కానీ మామ లాబాను ఏం చేసినాడంటే పెద్ద కుమార్తెనిచ్చి వివాహం చేసినాడు. చిన్న కుమార్తె కూడా కావాలంటే ఇంకా ఏడు సంవత్సరాలు చేయమని చెప్తా ఉన్నాడు. ఎందుకు లాబాను ఈ విధంగా యాకోబు మీద పన్నాగం పన్నుతా ఉన్నాడు? ఎందుకు లాబాను యాకోబును మోసం చేస్తా ఉన్నాడంటే, లాబాను మరి ఒక శరీర సంబంధిగా, లోక సంబంధిగా ఉన్నాడు. అతను విగ్రహారాధన చేసే వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. ఆత్మీయత ఎంత మాత్రం లేని వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. ఎప్పుడైతే అతను ఆ నక్షత్రాలు చూడడము, ఈ విధంగా ఆ విగ్రహాల విగ్రహాల వైపు కాంటాక్ట్ అవ్వడము, లేదా తప్పుడు మార్గంలో ఉండడం చేయడం చేస్తా ఉన్నాడో, లాబాను మరి ఒకటి గమనించినాడు, నా యొక్క ఆశీర్వాదము, నేను దీవింపబడుతున్నాను, నా గొర్రెలు మేకలు అభివృద్ధి చెందుతున్నాయి, నేను ఎంతో సంతోషంగా అభివృద్ధి చెందుతున్నానంటే కారణము యాకోబే. యాకోబు మీద దేవుని యొక్క కృప ఉంది, యాకోబు మీద దేవుని కాపుదల ఉంది, యాకోబును దేవుడు దీవిస్తా ఉన్నాడు, నేను యాకోబు ద్వారానే అభివృద్ధి చెందుతున్నానని గమనించిన లాబాను యాకోబును మోసం చేసి ఆయన దగ్గరున్న ఆస్తులన్నీ కొట్టేస్తా ఉన్నాడు. ఆయన కష్టార్జితం ద్వారా లాబాను అభివృద్ధి చెందుతా ఉన్నాడు. మరి యాకోబు ఎందుకు ఈ విధంగా పరిస్థితుల్లో ఉన్నాడు? ఆత్మీయుడే కదా అంటే ఆత్మీయుడే. ఏమండి, యాకోబు ఆత్మీయుడే, దేవుని బిడ్డే, దేవుని కుమారుడే. కానీ ఆయన దృష్టి దేవుని వైపు లేదు, ఆయన ఇచ్చే ఆశీర్వాదం వైపు లేదు. రాహేలును చూస్తూ ఆమె ప్రేమలో మునిగిపోయినాడు. అందుకనే ఆయన జీవితంలో నష్టము కష్టం కలుగుతా ఉంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా అంటుండొచ్చు, ప్రభా నన్ను దీవించట్లేదు, ప్రభా నన్ను ఆశీర్వదించట్లేదు, నా జీవితం ఇట్లా అయిపోయింది. సరే, నీ జీవితం అలా అయిపోయింది, ఎన్నో కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నావు. మరి నీ దృష్టి ఎటువైపు ఉంది? నీవు ప్రేమలో పడిపోయినావా? తాగుడులో పడిపోయినావా? వ్యసనాల్లో పడిపోయినావా? మరి పేకాట ఆడడంలో పడిపోయినావా? చెడు వ్యసనాల వైపు చేస్తున్నావా? రాంగ్ రూట్లో ఉన్నావా? నీవు ఈరోజు సరి చేసుకోవాలి. నీవు దేవుని వైపు చూడాలి, దైవ దర్శనం కలిగి జీవించాలి. అప్పుడు దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా దేవుడు నిన్ను దీవిస్తాడు. నీవు తప్పుడు మార్గంలో ఉంటూ తప్పుడు ఆలోచన కలిగి ఉండి నేను సరైన ఆశీర్వాదం పొందుకోవాలంటే కుదరదు.
ముందు నీ మనస్సును సరి చేసుకో, నీ హృదయాన్ని సరి చేసుకో, అప్పుడు నీ జీవితం కూడా బాగుపడుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి ప్రభా. వారు ఏ విషయంలోనైతే మోసపోతున్నారో వారు అది గ్రహించి దేవుని వైపు చూస్తూ ప్రభు మార్గంలో నడుచుకుంటూ అభివృద్ధి పొందే కృపనివ్వండి. చక్కటి ఆశీర్వాదాలు దీవెనివ్వండి, చక్కటి ఐశ్వర్యం ఇవ్వండి. వారి జీవితంలో ఉన్న కష్టాలు శ్రమలు తీసేసి సంతోషము, ఆనందము, దీవెన అనుగ్రహించమని, నీ కృప వారికి తోడుగా ఉంచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు ఫోన్ చేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మా number double eight zero one eight double two triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కి మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.